ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పూల్ మఖానాతో చాట్ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేశారా? ఇంతవరకు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీ ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. జిమ్ చేసే వాళ్ళైనా లేకపోతే పిల్లలకి ఏదైనా హెల్తీగా స్నాక్స్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇది one of the best recipe అని చెప్తాను. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు పసుపు, పూల్ మఖానా వేసుకుని ఒక three minutes low to medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత చాట్ మసాలా, సాల్ట్, కారం వేసుకుని పూల్ మఖానా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరుక్కోండి. అలాగే ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసి దాన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. కొద్దిగా పుదీనా, కొన్ని క్యూకంబర్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. కొద్దిగా ఉప్పు, ఆమ్చూర్ పౌడర్, చాట్ మసాలా, కారం, ఫ్రై చేసిన వేరుశనగ పప్పులు, మీ టేస్ట్కి సరిపడా నిమ్మరసం, కొన్ని దానిమ్మ గింజలు, సన్నకారపూస వేసుకోండి. సన్నకారపూస ఆప్షనల్ అండి, క్రంచీగా ఉండిద్దని వేసాను. పూల్ మఖానా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూల్ మఖానాకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చాట్ని ప్రిపేర్ చేసిన వెంటనే తినేయాలండి. అలా వదిలేసారంటే పూల్ మఖానా మెత్తగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మా Sahar Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.